చూడండి, టమోటా మొక్కలు ఒక చోట వచ్చిన గింజల్లో వచ్చిన మొక్కలను తీసి ఇలా వేసాను అనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు కుదుళ్ళు పెట్టాను. ఈ కుండీల్లో ఉన్న బాగా డ్రై అయిపోయిన అదే వేస్ట్ని, కిచెన్ వేస్ట్ని ఇది ఇలా పక్కకు తీసేసి ఎండబెట్టేస్తాను అనమాట. అంటే పది రోజుల కంటే ఎక్కువ ఉంటే దాన్ని ఇలా తీసి ఎండబెట్టేసి ఇంకా మళ్ళీ డైలీ వేసేది వేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు టెర్రస్ గార్డెన్ మీద పనులు చేస్తున్నాను. ఈ మొక్క దగ్గర క్లీన్ చేసి ఈ మొదలకేమో కాస్తంత అంటే గుప్పులా పెట్టి ఇదంతానేమో నీళ్లు పోస్తే చక్కగా దీనిలోకి వేళ్ళకి ఈజీగా చేరడానికి ఇలా చేశాను అనమాట. చూడండి, ప్రతి దానిలో కూడా ఇదిగో ఇక్కడేమో గోంగూర మొక్క వచ్చింది. అలాగా టమోటా, గోంగూర, బెండ ఇలాంటి మొక్కలు వస్తే వాటిని వేరే చోట వేస్తున్నాను. ఏదైనా మొక్క మొదలకి ఇలా వేస్తే దీన్ని గొప్పు అంటారంట. ఇలా వేస్తే మొక్క మొదలకి వేస్తే అది కాండం బలంగా ఉండి మొక్క త్వరగా అదే చక్కగా పెరుగుతుంది అన్నమాట. ఇలా ఇలా పెట్టుకోవాలి, మొదలకే మట్టి ఇలా పెట్టాలన్నమాట. ఇది ఇక్కడ పొట్లకాయ పాదులు పెట్టాను. ఇది ఇప్పుడు వచ్చిన ఈ రెండు, వీటికి కూడా దీనికి చక్కగా దగ్గరికి ఇలాగ మట్టి చేరిస్తే మొదలకి అస్సలు ఏ మాత్రం డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా పెరుగుతాయి అన్నమాట. వేరే చోట ఇక్కడ రెండు రెండు పెట్టాను, అవి లేటుగా వచ్చినాయి, అవేమో కొంచెం బాగా పెరుగుతున్నాయి. రోజు టెర్రస్ మీద నుంచి ఇది చూడండి, గంగవాయిల కూర, తర్వాత ఇది బచ్చలి, ఎర్ర బచ్చలి, గంగవాయిల కూర రెండు తీసుకొచ్చాను. ఇవి పప్పులో వేద్దామని. గంగవాయిల కూర వేసిన పప్పులో మామిడికాయ వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఓకే, సమ్మర్ వస్తుంది కదా, నేను ఏం చేస్తానంటే ఇలాగ ఎసరు పెట్టి వాటిలో ఇలాగ బియ్యం కడిగి వేసి గంజి వారుస్తాను అనమాట. ఎందుకు అంటే చాలామందికి తెలుసో తెలీదో కానీ నైట్ టైము కాస్తంత ఈవినింగ్ అంటే ఫోర్ ఫైవ్ టైంకి మనం గంజిలో కాస్త నిమ్మకాయ కాస్త ఉప్పు వేసుకుని తాగితే సమ్మర్ వల్ల వచ్చే వేడి, ఎండ వలన తాపం అవి ఉండవు అన్నమాట. అందుకని కంపల్సరీ నేను ఇలా చేస్తాను. నేను మా వారైతే తీసుకుంటాం ఇవి.
Hello, hi, good morning all of you. Welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను బీరకాయ కూర చేసి చూపిస్తాను నా పద్ధతిలో. తర్వాత చూడండి, ఇవి టొమాటోస్ మా ఇంటికి దగ్గరలో గోదావరి గట్టు దగ్గర పొలాలు ఉంటాయి కదా, అక్కడ పండినవి అనమాట. ఎందుకంటే గోదావరి ఆగస్ట్ నెలలో గోదావరి వచ్చి ఆ భూములన్నిటినీ కూడా సారవంతం చేసేస్తుంది. అందుకని చూడండి, కాయలు యాపిల్స్లా ఉన్నాయి కదా. ఏ కూరగాయ అయినా సరే టేస్టీగా ఉంటుంది. తర్వాత మంచి దిగుబడి వస్తుంది అక్కడ పండించే వాళ్ళకి. తర్వాత నేను టెర్రస్ మీద నుంచి తెచ్చిన గంగవాయిల కూర, ఎర్రబచ్చలి, ఈ రెండింటి పప్పులో వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత పలకనుండమ్మా. తర్వాత ఇదిగో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను మజ్జిగలో వేయడానికి, అందుకని ఇవి మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం బీరకాయ కూర చేసే ప్రాసెస్ చూద్దాం. ఓకే, మజ్జిగలోకి వేయడానికి మజ్జిగ మిరపకాయల కోసం తీసుకున్నాను. టొమాటో ఏమో టొమాటో పచ్చడి చేయడానికి తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను సింక్ మీద అంటే వెజిటబుల్స్ అవి కొయ్యడానికి ఈ బోర్డు పెట్టుకోవడానికి ఇక్కడ కొంచెం ప్లేస్ సరిపోవట్లేదు. అందుకని ఏం చేశానంటే, ఇలాగ మా పిల్లలు చిన్నప్పుడు వాడుకున్న ప్యాడ్ దాచిపెట్టాను. దాన్ని ఇప్పుడు ఇలాగ దీని మీద ఇలా వేసి చక్కగా మనం ఏదైనా సరే వాడుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంచాను అనమాట. ఇదిగో చూడండి, దీన్ని ఇలా పక్కకి తిప్పుకుంటున్నాను కాబట్టి మనకి ఇక్కడ ఇలాగ ఏదైనా కడుక్కోవడానికి కానీ అది ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ మాత్రం ప్యాడ్ ఇలా ఉపయోగిస్తున్నాను. తర్వాత మీకు ఎవరికైనా ఈ ఐడియా నచ్చితే ఫాలో అవ్వండి, ఓకేనా. ఇప్పుడు నేను బీరకాయ కూర చేస్తున్నాను. బీరకాయ కూర కోసం నేను స్టవ్ ఆన్ చేసి చిన్న డిష్ పెట్టాను. ఎందుకంటే ఇగురు కూరకి ఇలాంటి డిష్ ఉండటమే బాగుంటుంది. అందుకని నేను ఈ చిన్న డిష్ పెట్టాను. చూడండి, నేను తీసుకున్న ఏ అరకిలో బీరకాయలు, అందుకని ఒక రెండు గరిటలు ఆయిల్ వేసాను అనమాట. వేసి అన్నం ఉడుకుతూ ఉంది. ఈ ఉడికిన అన్నాన్ని వంచుకోవాలన్నమాట. ఇది సమ్మర్ కదా, ఇలా వంచితే చాలా మంచిగా గంజి వస్తుంది. అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. చూడండి, దీనికి మినప పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత కొంచెం ఒక రెండు ఎండుమిర్చి, ఈ టైంలో కొంచెం పసుపు వేసుకుందాం. కర్రీకి సరిపడా పసుపు వేసుకుని దానిలోనే ఇప్పుడు తాలింపు అయ్యింది కదా, ఉల్లిపాయ వేసుకుందాం. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేగింది కదా, వెంటనే మనం ఈ పచ్చిమిరపకాయలతో కలిపిన బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. పచ్చి పచ్చిమిరపకాయ ముక్కలు బీరకాయ ముక్కలు కలిపి ఉన్నది వేసుకోవాలన్నమాట. బీరకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. వేసుకున్న తర్వాత కొంచెం తిప్పుకుందాం. ఇలా తిప్పుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకుని కర్రీకి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం మూత పెట్టేద్దాం. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఓకే, టూ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం కారం కూడా వేసేసుకుందాం. ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం మరీ ఎక్కువ అక్కర్లేదు. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసాను నేను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయింది కదా, ఉడకటం స్టార్ట్ అయింది. ఈ టైంలో పచ్చి కరివేపాకు వేసుకుందాం. బీరకాయ కూర అంటే అసలు ఈ టైప్లో చేస్తే మీరు ప్రతిరోజు వండి పెట్టినా తినేలా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. దీనిలో బీరకాయలోంచి వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనం ఇంకా వాటర్ పోయకూడదు. ఇది పూర్తిగా ఎగిరే వరకు ఇంక ఇలాగే ఉంచుకోవాలి. ఓకేనా? చూడండి, రైస్ ఉంచేసాను. ఈ ఇక్కడ ఏవైనా సరుకులు పెడితే నేను ఇది వరకు ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఉండేది కాదు, వెతుక్కోవాల్సి వచ్చేది. ఈ ప్లేట్ ఎక్కడ పెట్టాలి, ఇది ఎక్కడ పెట్టాలని. చక్కగా ఇదిగో ఇలాగ ఈ ప్యాడ్ ఇలా పెట్టడం వల్ల నేను చక్కగా హడావిడిగా వంట చేసినా సరే కొన్ని వస్తువులు ఇక్కడ పెట్టుకోవడానికి చాలా బాగుంది కదా. తర్వాత కూరగాయలు కట్ చేసుకోవడానికి ఏమో చాపింగ్ బోర్డు పెట్టుకోవచ్చు, ఏమన్నా అవసరమైన వస్తువులు పెట్టుకోవడానికి పెట్టుకోవచ్చు. వంట అయిపోగానే ఇది తీసుకుని ఓ పక్క ఎక్కడన్నా పెట్టేసుకుంటే మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఫైనల్గా బీరకాయ కూర ఎలా ఉంది, మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బాయ్.